Welcome to our channel World Teacher Pullapantula Ramamurthy. Jnanadhara. కాషాయ గుడ్డలు కట్టినటువంటి ప్రతి ఒక్కరిని స్వామీజీలని నమ్మి మోసపోవద్దు. గుంపుతో ముక్తి అనేటువంటిది రానే రాదు, అది వ్యక్తిగతమైనటువంటిది. లక్షా ఇరవై ఐదు వేల శ్లోకాలు ఉన్నటువంటి మహాభారత సారాంశం తొమ్మిది వాక్యాలలో సద్గురు సుబ్రహ్మణ్యం గారు వివరించారు. మీరు ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ జాతి వాళ్ళైనా ఈ తొమ్మిది వాక్యాలు తెలుసుకొని జ్ఞాన ప్రసూనాలను ధరించండి. మీ పిల్లల యొక్క గొంతెమ్మ కోరికలు తీర్చితే అదుపు తప్పి మీ అధీనంలోంచి దూరమవుతారు. సంఘ విద్రోహ శక్తులుగా మారి దురాలోచనలతో చివరికి అత్యాశతోటి జీవితాన్నే చాలించాల్సి వస్తుంది. దానికి ఉదాహరణ కౌరవులే. రెండు, మీరు ఎంత ధనబలం, కులబలం, ఆయుధ బలం కలిగినటువంటి వాళ్ళైనప్పటికీ కూడా అధర్మం కోసం వాటిని ఉపయోగించినట్లయితే నిరుపయోగమై మీకు అపనిందే మిగులుతుంది. దానికి ఉదాహరణ కర్ణుడే. దానకర్ణుడు అనేటువంటి పేరు తెచ్చుకున్నప్పటికి కూడా చిట్ట చివరికి అభాసు పాలయ్యాడు. మరణం లేనటువంటి వాడైనప్పటికీ కూడా మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. యోగ్యత లేకపోయినా పుత్రోత్సాహంతో అర్హులకి జ్ఞానాన్ని అందిస్తే అది వినాశనం అనేటువంటిది తప్పదు. అశ్వత్థామ దానికి ఉదాహరణ. పాత్రత లేనటువంటి వాళ్ళకి హామీలు ఇస్తే వారికి జీవితంలో లోబడి శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా మనం నిర్వీర్యులుగా బ్రతకాల్సి వస్తుంది. ఉదాహరణ భీష్ముడు. సంపదను, శక్తిని, భక్తిని దురహంకారంతో అధర్మంగా వినియోగిస్తే సమస్తం కూడా నశిస్తుంది. దానికి ఉదాహరణే మహాశివభక్తుడైనటువంటి సుయోధనుడైనటువంటి దుర్యోధనుడు. చూడండి, సుయోధనుడు ఆయన యుద్ధ విద్యలన్నీ తెలిసినటువంటి వాడు. చిట్ట చివరికి దుర్యోధనుడు దురాలోచనలు కలిగినటువంటి వాడుగా తయారయ్యాడు. జ్ఞానాంధులకు, స్వార్థపరులకు, రాగద్వేషాలు గలవారు రాజపదవికి అనర్హులు. అభిమానధనునికి అధికారం ఇచ్చినట్లయితే రాజ్యం మొత్తం సర్వనాశనం అవుతుంది. దానికి ఉదాహరణే పుట్టు అంధుడైనటువంటి అత్యాశపరుడైనటువంటి పుత్ర వాత్సల్యం కలిగినటువంటి ధృతరాష్ట్ర మహారాజు. తెలివితేటలకి ధర్మం, సుజ్ఞానం తోడైతే విజయం తథ్యం. దానికి ఉదాహరణే అర్జునుడు.
ఇంద్రకీలాద్రి పర్వతం మీద మహాశివునితోటే యుద్ధం చేసి పాశుపతాస్త్రాన్ని పొందినటువంటి వాడు అర్జునుడు. అతి తెలివి, మోసం, కపటం, జిత్తుల మారితనం అన్ని వేళలా చెల్లుబాటు అనేటువంటిది కానే కాదు. దానికి ఉదాహరణ మహాభారతంలో ఉన్నటువంటి శకుని. నైతిక విలువలు పాటిస్తూ సక్రమ మార్గంలో ప్రయాణిస్తే ఏ దుష్టశక్తి కూడా నిన్ను దరిచేరదు. ధర్మాన్ని చూసి అధర్మం కూడా పారిపోతుంది. దానికి ఉదాహరణే ధర్మరాజు. ఆత్మనిష్ఠే గొప్ప సాధన. ఒకడు అడిగాడట, నాకు నాలుక ఉందా అని అడిగాడట. విచిత్రమైనటువంటి ప్రశ్న. నాలుక ఉండబట్టే వాడు నాలుక ఉందా అనేటువంటి ప్రశ్న వచ్చింది. నేనెవరో నాకు తెలియదు అనేటువంటి విషయం కూడా జ్ఞానం ఉండబట్టే తెలుస్తుంది. తెలుసు అనేదానికి నాకు తెలియదు అనేదానికి ఏ తెలివి ఆధారమవుతుందో అదే అహం, నేను అనేటువంటిది. అందుకే అన్నీ తెలిసినవాడు తెలుసు అనడు, తెలియదు అని కూడా అనడు. నేనెవరో నాకు తెలియదు అనడం రెండూ హాస్యాస్పదమే అవుతుంది. ఎందుకంటే నాకు నేను తెలుసు అనడానికి, నాకు నేను తెలియదు అనడానికి రెండు నేనులేమైనా ఉన్నాయి అక్కడ? లేవు. ఒకటే అహం, నేను అనేది ఒకటే ఉంది. ప్రతి ఒక్కడూ నేను అంటాడు, నాది, నేను, నా ఇల్లు అని అంటాడు. కానీ మేము, మాది అని అనడు. కాబట్టి తాను అనేటువంటిది అంటే అహం అనేటువంటిది సదా ఏకవచనమే. నాకు తెలుసు, నాకు తెలియదు అనడానికి అవకాశం లేని ఏకాత్మస్వరూపుడే తాను అనేటువంటిది. తెలియని వాడే నాకు తెలుసు అని గాని తెలియదు అని గాని అంటాడు. ఎందుకంటే తెలియని వానికి అన్యం ఉంటుంది కాబట్టి. అన్నీ తెలిసినటువంటి వాడు తెలుసు అనడు, తెలియదు అని కూడా అన్నే అనడు. జ్ఞాని అజ్ఞాని ఇద్దరూ జ్ఞానానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్లే అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు, అనిలాచల మహర్షి, అనిలాచల రమణ మహర్షి. జ్ఞాన అజ్ఞాన వివాదమంటని జ్ఞానివి నీవే అనులాచల. చూడండి ఏమన్నారు గురువుగారు, జ్ఞాన అజ్ఞాన వివాదము అంటని. ఇక్కడ వివాదం అనేటువంటి రెండు సమానమే, అవి రెండు అంటావు. అటువంటి మహాజ్ఞానివే నీవు అనిలాచల మహాశివ అని అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు శివమాలలో. నేను అని అజ్ఞాని అన్నా జ్ఞాని అన్నా ఆ పలుకు శివునిదే అవుతుంది. జ్ఞాని అజ్ఞాని రెండు ఆయనయే అవుతుంది. స్వరాజ్యం మన జన్మ హక్కు అని అంటాడు. ఇక్కడ చూడండి, స్వ అనే పదం ఉంది. స్వ అంటే ఆత్మ, ఆత్మరాజ్యం మనందరిది, అది దాని అర్థం. స్వ అంటే ఆత్మే. అదే క్రీస్తు సందేశం కూడా అదే. నేను మంట రగిల్చటానికే ఈ లోకంలో వచ్చాను అని కొండ మీద ప్రసంగంలో ఆ మహానీయుడు వివరించాడు. అంటే అజ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళకి సుజ్ఞానాన్ని ప్రబోధించి వాళ్ళ అజ్ఞానాన్ని మంటల్లో తగలేయటానికే వచ్చాను అని ప్రబోధించాడు కొండ మీద ప్రసంగంలో ఆ మహనీయుడు. ఆత్మరాజ్యం మనందరిది అని దాని యొక్క అర్థం. అదే క్రీస్తు యొక్క సందేశం కూడా. అరుణాచల రమణ మహర్షికి పదహారవ ఏటనే మృత్యుభీతి కలిగి విచారణ చేసి ఈ శరీరం నేను కాదు, నేనున్నాను అని కేవల ఎరుకని నేను అనేటువంటి అనుభూతిని పొందారు ఆ మహా మహనీయుడు. అందుకే మరణించి జీవించినటువంటి వాళ్ళల్లో రమణ మహర్షి ఒకరు. మృత్యుభీతిని జయించి మనిషి మహర్షిగా మారాడు. ఆత్మ అనేటువంటిది నాశనము లేనిది, అగ్ని కూడా దహించలేనటువంటిది అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఎప్పుడో వివరించాడు. భగవద్గీత అది కృష్ణగీత కాదు, శ్రీకృష్ణుడు గారు చెప్పింది. మొదటి శ్రోత శ్రీకృష్ణుడు గీతకి చెప్పినటువంటి ద్వారా తనలో ఉన్నటువంటి మహామాయ విష్ణుమాయ. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే. Please subscribe our channel. మన వీడియోలన్నీ కూడా ఉదయాన్న ఆరింటప్పుడు కానీ సాయంత్రం కూడా అన్నం తిని నిద్రపోయేటప్పుడు కానీ విన్నట్లయితే ఆత్మస్వరూపానికి సంబంధించినవి కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం కూడా ప్రశాంతంగా నిద్ర వస్తుంది. ఉదయాన్నే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. Please subscribe our channel. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.